దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. యెషయా గ్రంథం 51వ అధ్యాయం 7వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఏ తప్పు చేయకపోయినా నిన్ను నిందించి అనవసరంగా నిన్ను అవమానపరిచేలా మాట్లాడుతున్నారా? వారి మాటలకు బాధపడుతున్న స్థితిలో మీరు ఉన్నారా? ప్రియ సహోదరులారా, వారి దూషణకరమైన మాటలకు దిగులు పడకండి, జడియకండి. మీ తప్పు లేకుండా ఎవరు మిమ్మల్ని దూషించినా ద్వేషించినా పట్టించుకోకండి. మీ పక్షాన దేవుడుంటాడు. వారి మాటలకు అడ్డుకట్ట వేసి నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ప్రభువు నిన్ను రక్షిస్తాడు. దేవుని చేతిలో మనం రాజకీయ మకుటంలాగా ఉండాలి అంటే మనలో ముందుగా స్వచ్ఛత ఉండాలి. మన మాటలో, మన ప్రవర్తనలో, పరిశుద్ధతలో మనం పరిశుద్ధంగా జీవించాలి. పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి జీవించినప్పుడు నీవు పాపాన్ని చేస్తూ ఉంటే దానికి నువ్వు బానిసయ్యి ఆ పాపాన్ని నిన్ను పట్టుకుంటుంది. ముందుగా నీవు చేస్తున్న పని ఏదైనా దానిలో పరిశుద్ధంగా, నిజాయితీగా ఆ పనిని చేయాలి. నీలో ఉన్న నేత్రాశ, పాపం చేయాలన్న చెడు ఆలోచనలు నీ హృదయం నుంచి పూర్తిగా తీసివేయాలి. నిన్ను నువ్వు అర్థం చేసుకుని ఎప్పుడైతే నీలో ఉన్న బలహీనతల్ని నీవు గుర్తిస్తావో అప్పుడే నీవు విజయాన్ని పొందుతావు. దేవుడు నీకు సమీపంగా ఉన్న రోజుల్లోనే ఆయన్ని గుర్తించి ఆయన బిడ్డగా జీవించు. నీకు తన అమూల్యమైన కృపని దేవుడు అనుగ్రహిస్తాడు. ఈ ప్రపంచంలో జీవించే ప్రతి ఒక్క వ్యక్తి ఏదో ఒక సమస్యత, విషాదకరమైన స్థితిని బట్టి బాధపడుతూ ఉన్నారు. మనసులో దిగులు పడి కుమిలిపోయే స్థితిలో ఉంటూ ఉన్నారు. బలాత్కారం బట్టి దిగులు పడుతూ ఉన్నారు. శత్రువులను బట్టి దిగులు పడుతూ ఉన్నారు. మరణ భయాన్ని బట్టి దిగులు పడుతున్నారు. విస్తారమైన పనులు బట్టి దిగులు పడుతున్న స్థితిలో ఉంటున్నారు. దూషణకరమైన మాటలను బట్టి దిగులు పడుతున్నారు. ప్రియ సహోదరులారా, మీరు మన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యంగా ఉండిన యెడల ఆయన మీ ప్రతి అవసరతను తీర్చి మిమ్మల్ని పూర్ణ శాంతి గలవానిగా చేస్తాడు. మన భయమే మనకి ప్రధాన శత్రువు. నీ ధైర్యమే నీకు అండ. ఆ ధైర్యం నీ దేవుడైన యెహోవాను బట్టి వస్తుంది. ఆయన యందు నీవు నమ్మిక ఉంచినప్పుడు మాత్రమే నీ యందు ఎటువంటి సమస్య ఉన్నా సరే దానిని నువ్వు పూర్తిగా జయించగలవు. దావీదు గొలియాతుని ఏ విధంగా చంపాడో మనం చూసాం. గొలియాతు మహాబలవంతుడు, దావీదు చిన్న బాలుడు, యుద్ధోపకరణాలు కూడా ధరించడానికి కూడా శక్తి లేనటువంటి వాడు.
మరి అంతటి బలమైన గొలియాతును దావీదు ఎలా చంపాడో మనం బైబిల్ గ్రంథంలో చూసాం. దేవుని యొక్క ఆత్మశక్తి అతనికి తోడుగా ఉంది. ఎంతటి బలవంతులైనా నీ ముందు సాష్టాంగపడేలా చేసే శక్తి దేవుని శక్తి. దావీదు యుద్ధమునకు బయలుదేరే ముందు యుద్ధము యెహోవాదే అని ప్రార్థించాడు. దేవుడు అతనికి తోడైయుండి చిన్న బాలుడైన దావీదు చేతికి గొలియాతును అప్పగించాడు. నేడు నీవు కూడా నీవు ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి ఆ సమస్యలు గొలియాతు వలె బలంగా ఉన్నాయి, నేను ఎలా ఎదిరించగలను అని అనుకుంటున్నావా? దిగులు పడకు. నీ భారం అంతా ఆయన మీద నువ్వు వేసినట్లయితే ప్రభువు నీకు సహాయం చేస్తాడు. అటువంటి మహాకృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా, మనుషులు పెట్టే నిందలకి, మా మీద అబద్ధంగా చెప్పేటటువంటి మాటలకి దిగులు పడుతూ, బాధపడుతూ, భయపడుతూ ఉన్న పరిస్థితుల్లో చాలామంది బిడ్డలు ఉన్నారు ప్రభా. తండ్రి, అవమానపడుతూ ఆ బాధను తట్టుకోలేక ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో బిడ్డలు జీవిస్తున్నారు. వారు పొందుకున్న అవమానానికి రెట్టింపు ఘనతని వారికి అనుగ్రహించి వారికి మీ కృప చూపించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ దీవెనలతో మీ బిడ్డలను నింపండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ సమస్యలు మీరే తీర్చండి నాయన. ఉద్యోగ సమస్య కానీ, అనారోగ్య సమస్య కానీ ప్రభా, ఆర్థిక సమస్య కానీ, శారీరక సమస్య కానీ, మానసిక సమస్య కానీ, ప్రతి సమస్యని కూడా మీరే ముట్టి స్వస్థపరచండి ప్రభా. అల్పులము అయోగ్యులమైనటువంటి మాకు ఈ సమస్యలు బహుబలంగా కనిపిస్తాయి నాయన. నిన్ను బట్టి నీ మీద ఆధారపడి మీరు మాకున్నారన్న ధైర్యంతో మేము ఎదుర్కొనే శక్తిని మా అందరికీ దయచేయండి. మీ కృపా కనికర సమాధానాలతో మమ్మల్ని నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేయండి ప్రభా. ఇహలోకంలో ఎప్పుడూ కూడా ఈ సమస్యలు బట్టే మేము కృంగిపోతూ, కుమిలిపోతూ, బాధపడుతూ ఉన్న పరిస్థితుల్లో ఉంటున్నారు తండ్రి. ఈ సమస్యలన్నీ కూడా పోగొట్టుకుని పవిత్రమైన సన్నిధిలో మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని ఘనపరిచి ప్రభా, మీ సువార్తని అనేక మందికి పూర్ణ శాంతి గలవారిగా ప్రకటించే ధన్యతని ప్రతి ఒక్క బిడ్డకి దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. మీ దీవెనలు అనుగ్రహించండి. మీ సన్నిధికి వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీ ఆశీర్వాదాన్ని దయచేయండి. మీలో ఎవరెంతమంది ప్రభా పవిత్రమైన జీవితాన్ని గడపాలని ఆశపడుతున్నారో వారికి మీ కృప చూపించండి. అబద్ధములు ఆడకుండా, పాపం చేయకుండా ఈరోజు నేను ఉంటాను, ఈరోజు నుంచి నేను ఉంటానని ఎవరైతే ప్రభువా తీర్మానం చేసుకుంటున్నారో వారికి మీ సహాయం దయచేయండి. మీరు అక్కడ అతి సమీపంలో ఉంది ప్రభువా. అందరూ కూడా ఎత్తబడే గుంపులో ఉండేలాగున ప్రభువా, మీ యొక్క రాకడ సమయానికి మేము సిద్ధంగా ఉండి మీతో పాటు పరలోకంలో ఉండే ధన్యతని మా అందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.